హాయ్ అండి, welcome to Teekshana vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, అరటి పువ్వుతో కూర వండుకోవచ్చండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఇది షేర్ చేస్తాను. ఈరోజు మీకోసం చింత చిగురు పచ్చడి చేయటం ఎలా అనేది చూపిస్తాను. చింత చిగురు కొయ్యటానికి వెళ్ళానండి, అక్కడ అరటి పువ్వు అయిపోయింది. దీన్ని ఒలసి శుభ్రం చేసి కర్రీ చేయటం తర్వాత వీడియోలో పెడతా. ఇప్పుడు చింత చిగురు పచ్చడి చూద్దురుగాని రండి. ముందుగా కావాల్సిన పదార్థాలు చూడండి. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ఉప్పు. ఓకే, ఇవి దోరగా కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసి పెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ చింత చిగురు అదే బాండీలో ఆయిల్ వేసి బాగా ఫ్రై చేయండి. అంటే కొంచెం ముదురుగా ఉందండి, లేతగా అది కలిపి పెట్టాను. ఓకేనా? కొద్దిగా నువ్వులు, కొద్దిగా వేయించిన పల్లీలు. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మిక్సీలో వేసేసి ఫ్రై చేసి పెట్టాను. మిక్సీలో వేసి పట్టుకున్నా సరే, రోట్లో వేసి కుమ్మినా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే చూడండి, ఇట్లా చింత చిగురిని పేస్ట్ పట్టేసాను. ఓకేనా? కొంచెం పొడి పొడిగా వచ్చింది అంటే కొంచెం హాట్ వాటర్ అంటే వేడి నీళ్ళు బాగా బబులు వచ్చేలా కాసి చల్లార్చి కొంచెం వాటర్ కలిపాను. ఓకే, దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఆయిల్ పెట్టాను, బాండీ పెట్టి ఆయిల్ వేసాను. చెప్పానుగా మీకు, నేను వేరుశనగ నూనె వాడతాను, లేదా నువ్వుల నూనె కానీ. ఓకే, ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఎక్కాక ఒంటేలు ఉంటే ఒంటేలు వేసేదాన్ని, ఒంటేలు తేలేదు మేడం, అక్కడి నుంచి అమ్మ వాళ్ళ దగ్గర వదిలేసాను. ఇప్పుడు ప్రజెంట్ ఆవాలతో పోపు వేస్తున్నాను. ఆవాలు వేసిన తర్వాత కొంచెం చిట్టుపట్లాడనివ్వాలండి. ఒంటేలు వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చింత చిగురు పచ్చడి రోటి పచ్చడిలోకి ఒంటేలు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలుసు ఒంటేలు అంటే? తెలియకపోతే కామెంట్స్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే కోసుకొచ్చాను ఫ్రెండ్స్, అందుకు బాగా చిటపట్లాడుతుంది. అయిన తర్వాత కొద్దిగా వేయించి చూడండి, ఇట్లా వేయించిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ఒంటేలు వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
చింత చిగురు పచ్చళ్ళలో ఒంటేలు వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, నాకు కరివేపాకు ఎక్కువ ఇష్టం. పోపులు ఏమీ వేయట్లేదండి. మీకు అదే తాలింపు గింజల్లో శనగపప్పు, మినపప్పు అట్లా ఏదైనా ఇష్టం అంటే వేసుకోవచ్చు, కానీ నాకు నచ్చదు. వెల్లుల్లి మెల్లు కూడా అందులో వేసాను కాబట్టి ఇంక ఇందులో వేయట్లేదు ఫ్రెండ్స్. జస్ట్ ఇంగువ, పసుపు. ఇంగువ వేసాను ఫ్రెండ్స్. పుల్లటి పచ్చళ్ళు కానీ పప్పు కానీ ఏదైనా దాంట్లో ఇంగువ తగిలితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్లో వేసిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి. ఓకే, ఇట్లా పోపు బాగా కరివేపాకు అది వేగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేగాలి. వేగింది కదా, వేగిన తర్వాత ఈ మనం ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేయండి. ఓకే, ఇదిగో చూడండి. చూడండి ఫ్రెండ్స్, పోపు పెట్టేశాను చక్కగా. ఇదిగో పక్కన రైస్ కూడా అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని, ఇది ఏంటంటే నెయ్యి డబ్బండి, నెయ్యి వేసుకొని చక్కగా వేడివేడి అన్నంలో చింత చిగురు పచ్చడి వేసుకొని తింటే ఆహా అనాలండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి పంపించండి. ఓకే, మీ విలువైన కామెంట్స్ని నాకు కామెంట్స్ ద్వారా పంపించండి. Okay friends, bye.